బ్రేక్ఫాస్ట్ ఏముంది ఈరోజు?
ఈరోజు హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏంటి తెలుసా? బెండకాయ మసాలా గ్రేవీ అండి.
ఓఫో, సూపర్.
సూపర్ ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. గ్రేవీ గ్రేవీ చేసుకుందాం, మసాలా గ్రేవీ.
ఓకే,
ఎట్లా చేసుకుందాం రండి చూపిస్తాను.
రైట్.
ఫస్ట్ ఒక కప్పు పెరుగు తీసుకోవాలి.
పెరుగు,
మీకు ఎంత గ్రేవీ ఎక్కువ కావాలంటే మంచిగా కొంచెం ఎక్కువనే తీసుకోండి. నేను ఒక కప్పు పెరుగు తీసుకున్నా. దీని లోపల పెప్పర్ పౌడర్ ఒక స్పూన్ పెప్పర్ పౌడర్ వేయాలి.
రైట్.
పెప్పర్ పౌడర్ వేసినాక ధనియాల పౌడర్
ధనియా పౌడర్,
ఒక స్పూన్ ధనియాల పౌడర్,
రైట్.
కొంచెం పసుపు
పసుపు,
పసుపు కొంచెం కారం, మనం మీకు తగినంత వేసుకోండి, ఎంత కావాలంత. నేను రెండు స్పూన్లు వేస్తాను, రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ గరం మసాలా. నేను సూర్య గరం మసాలా వేస్తున్నా, గరం మసాలా వేస్తున్నా కొంచెం గరం మసాలా వేసి బాగా కలపాలి ఇవన్నీ.
గరం మసాలా. ఓకే
ఉప్పు వేద్దాం కొంచెం, రెండు స్పూన్ల ఉప్పు. ఇది కలిపి బీట్ చేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలిసి మిక్స్ మిక్స్ అయిపోయినాక మనం పక్కకు పెట్టేసుకుందాం.
ఓకే
అప్పటి వరకు మంచిగా ఇది కూడా నానుతుంది, పెరుగు ఉప్పు అంతా కరిగి పక్కకు పెట్టేద్దాం. ఇది కడాయి వేడి ఉందా, కొంచెం నూనె పోసుకుందాం.
ఓకే.
ఇవి ఫ్రై చేద్దాం. ఇవి బెండకాయలు ఫ్రై చేయాలి.
వేడి. ఓకే.
నూనెలో ఫ్రై చేసుకుందాం కొంచెం దోరగా. ఇదండి మంచిగా కొంచెము ఫ్రై చేసుకోవాలి బాగా, కొంచెం మెత్తబడేదాకా.
చిటికెడు ఉప్పేస్తారు.
కొంచెం చిటికెడు ఉప్పు వేద్దాం. అందులో కూడా వేసినాం కదా, ఇలా కొంచెం దీన్ని పట్టేటంత ఫ్రై చేసుకుందాం. పడ్డాయి తీసేద్దాం, సిమ్ పెట్టి తీసేద్దాం.
ఓకే, రైట్.
కొంచెం నూనెలో మంచిగా ఫ్రై అయింది కదా, తీసి పక్కకు పెట్టుకున్నాము.
ఉమ్.
ఇప్పుడు గ్రేవీ చేసుకున్నాము. నూనె ఉంది కదా, బెండకాయలలో కూడా నూనె ఉంది.
నూనెనా?
ఒక స్పూను ఆవాలు జీలకర్ర వేసుకున్నాం.
ఓకే.
ఆవాలు జీలకర్ర వేసుకున్నాక
ఈ నూనె సరిపోయిందా?
ఇదే నూనె సరిపోయింది.
ఉమ్.
ఉల్లిగడ్డ ఒక ఉల్లిగడ్డ, ఒక రెండు పచ్చిమిరపకాయలు వేద్దాం.
ఓకే. ఆనియన్, కరివేపాకు, పచ్చిమిర్చి.
కరివేపాకు, కరివేపాకు పచ్చిమిర్చి ఆనియన్ వేద్దాం.
ఓకే.
ఉప్పు వేయొద్దు, ఉప్పు వేసినాం కదా అందులో వేయొద్దు.
ఉమ్.
ఇక కొంచెం మగ్గాలి ఇది ఉల్లిగడ్డ కొంచెం మగ్గినాక టమాటా వేద్దాం. టమాటా, ఈ ఎల్లిగడ్డ ఒక నాలుగు ఒక పది ఎల్లిగడ్డలు, ఎల్లి వెల్లుల్లిపాయలు అంటాం కదా, అవి సన్నగా తరుక్కోండి.
ఉమ్.
తరుక్కొని ఇందులో వేసుకోండి.
ఓకే.
ఎల్లిగడ్డలు ఫ్రై చేద్దాం. ఇది మా ఇది మొత్తం స్మాష్ కావాలి టమాటా మొత్తం. మూత పెడదాం, మూత పెడదాం, మగ్గేదాకా మూత పెడదాం.
ఓ ఓ.
ఇదండి మగ్గింది మంచిగా, టమాటా అంతా మగ్గిపోయింది.
ఉమ్.
ఇదేం చేయాలి, ఇది పెరుగు అన్ని మసాలాలు కలిపినాం కదా, ఇది ఇందులో వేసేద్దాం.
ఓకే.
ఈ పెరుగు ఇందులో వేసేద్దాం.
Right right
వేసి దీన్ని ఇది ఇది నీళ్ళు పోసుకున్నాం కొన్ని కొన్ని నీళ్ళు పోసుకున్నాం.
రైట్.
ఇది ఉడకాలి జర్ర కుత్త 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 అన్నాక
ఉమ్. ఉమ్.
మనం ఏం చేయాలి, బెండకాయ వేసేద్దాం. జర్ర అనాలి, జర్ర మసాలాలు. మూత పెడదాం. ఇదండి మసులుతుంది, ఇది మసిలిపోయింది, మంచిగా మసిలిపోయింది.
ఓ. ఉమ్.
ఇదంతా గ్రేవీ గ్రేవీ అయింది. ఈ బెండకాయలు అనేది ఇందులో వేసేద్దాం.
ఓకే.
ఇట్లా ట్రై చేయండి ఒకసారి, టిఫిన్ బాక్స్లకు కానీ పిల్లలకు కానీ ఇట్లా చేసి అన్నం మంచిగా కలిపి కట్టేయచ్చు, మంచిగా తింటారు, బాగుంటుంది. ఖరాబ్ కూడా కాదు, మంచిగా పుల్ల పుల్లగా పెరుగేస్తాం కదా, చాలా బాగుంటుంది.
టేస్టీగా. ఉమ్.
ఇప్పుడు జర్ర ఇవి బెండకాయలన్నీ గ్రేవీ పట్టేదాకా జర ఉడకబెడదాం దీన్ని.
ఓకే.
మసాలా గ్రేవీ ఇదండి గ్రేవీ.
రైట్.
పెరుగు మనకు గ్రేవీ ఎక్కువ కావాలంటే పెరుగు కొంచెం క్వాంటిటీ ఎక్కువ వేసుకోండి.
ఓకే.
పెట్టి మూత పెడదాం.
ఇదండి కూర అయితే అయిపోయింది.
ఓ సూపర్.
ఎంత బాగా అయింది చూడండి, ఉడికిపోయింది మంచిగా గ్రేవీలా.
హ్మ్.
గ్రేవీ గ్రేవీ బెండకాయ గ్రేవీ మసాలా, మసాలా గ్రేవీ బెండకాయ.
బెండకాయ గ్రేవీ మసాలా.
ఇది అన్నంలకు కానీ చపాతీలకు కానీ బాగుంటుంది.
హ్మ్.
చపాతీలకు మాదైతే బ్రేక్ఫాస్ట్ అండి. ఇక కొత్తిమీర వేద్దాం, కొత్తిమీర వేసి దింపేద్దాం, కట్టేద్దాం.
హ్మ్. రైట్.
స్టవ్ కట్టేసి మేము చపాతీ చేసుకున్నాము, చపాతీతోటి తింటాం. మిగిలితే మధ్యాహ్నం కూడా అవుతుంది.
ఓకే. ఓహ్!
ఇదండి మా బ్రేక్ మా బ్రేక్ఫాస్ట్ అయితే రొట్టెలు, పుల్కా పుల్కా గ్రేవీ బెండకాయ గ్రేవీ మసాలా.
చపాతీ. చపాతీ పుల్కా. ఓకే.
ఇదండి ఎంత మంచిగా ఉంది. వేసుకొని తిని చూసి చెప్తా.
ఓహో! నైస్. గ్రేవీ కూడా ఉంది.
గ్రేవీ
ఈ గ్రేవీ బెండకాయ గ్రేవీ.
గ్రేవీ మసాలా తినేసి చూసి చెప్తా.
ఆ! ఎట్లా ఉంది? ఓకే. గ్రేవీ అయితే బాగుంది. ఓహ్!
బా బాబా అద్దరిపోయింది.
అదిరిపోయింది. హ్మ్.
అద్దరు అన్నంలోకైతే ఇంకా బాగుంటుంది, సూపర్ ఉంటుంది, చాలా బాగుంది.
హ్మ్. ఓహో! రైట్.
ఇలా ట్రై చేయండి మీరు కూడా.
బెండకాయ తిని ఎట్లుంది?
సూపర్. బెండకాయలు కూడా మంచిగా ఉడికిపోయినాయి.
ఓహో! నైస్. సూపరా? అదిరిపోయింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి.
మీరు కూడా చేసుకుని తినండి టిఫిన్ బాక్స్ లాగా కానీ, ఇంట్లో ఎప్పుడైనా మంచిగా ఎవరైనా వచ్చినప్పుడు ఇట్లా మసాలా గ్రేవీ చేసి పెట్టండి, అందరికి సరిపోతుంది మంచిగా.
హ్మ్. హ్మ్.
బాయ్. నచ్చితే గిట్ట లైక్ చేయండి. బాయ్.